జయశ్రీ మనము చూసినట్టయితే కనుక ద్వాదశ రాసుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ ఒక జనవరి నుంచి డిసెంబర్ వరకు పరిహారాలు ప్రెడిక్షన్సు ఎలా ఉన్నాయి వాళ్ళకి గ్రహరీత్యా అనుకూలంగా ఉందా అనానుకూలికంగా ఉందా అసలు ఏం జరుగుతుంది రానున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ముందుగా తెలుసుకోవడం ద్వారా మనకి ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ముందడుగు వేయగలుగుతాం మన గోల్స్ని రీచ్ అవ్వగలుగుతాము అనేది ఉంటుంది కాబట్టి తద్మేర అంటే తద్మేర మనము ఈ యొక్క గ్రహరీత్యా అనుకూలిత అననుకూలిత దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మనం దానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర మనం రెండు వేల ఇరవై సంవత్సరంలో ముందుగా మనకి ఏ గ్రహాలు పెద్దవి మారుతున్నాయో చూద్దాం అంటే మనకు ఉన్నటువంటిది దాని ప్రకారంగా సూర్య భగవానుడు ప్రతి మాసము మారుతుంటాడు అలానే చంద్ర భగవానుడు ప్రతి మూడు రోజులకు ఒకసారి మారుతుంటాడు అలానే మనకి రాహువు కేతువు శుక్రుడు బుధుడు ఇలానే మనకి కుజుడు ఇవన్నీ కూడా వాటి వాటి పరిహారాలుగా వాటి వాటి పరిస్థితి ప్రకారంగా మారడం అనేది జరుగుతుంది అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రత్యేకించి ఏంటంటే అన్ని గ్రహాలు ఒకటేలాగా కూటమిలా ఉండేసి బుధ గ్రహం శని భగవానుడు రాహువు కేతువు శుక్రుడు అన్ని గ్రహాలు కూడా మారడం అనేది జరుగుతుంది దీని ద్వారా మన మనుషుల మీదే కాకుండా భూగోళం మీద ప్రకృతి మీద అలానే మనకి ఇండియా మీద కూడా ప్రపంచం మీద కూడా ఈ ఒక ఉన్నటువంటి పరిస్థితులు అటు ఇటుగా ఉన్నాయని మనము చెప్పుకోవచ్చు అంటే యుద్ధాలు కూడా ఎక్కువయ్యేలాగా కనిపిస్తూ ఉన్నాయి వాతావరణంలో మార్పులు చవి చూస్తాము అలానే మనకి విపత్తులు కూడా మనము చవి చూసేదానికి ఎక్కువ ఆస్కారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాదాపుగా గుర్తుండిపోయేలాగా ఉంటుందని మనం చేస్తూ ఉన్నాను ఈ గ్రహాల రీత్యా కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సిల్వర్ జూబ్లీయో లేకపోతే ఇంకా ఏముంటుందో కూడా అలాంటి జూబ్లీలు కూడా చేసుకునేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఇరవై ఐదో సంవత్సరం మనం ఏదైతే జరుపుకుంటామో ఈ ఇరవై ఐదో సంవత్సరం అనేది గుర్తుండిపోయేలా జనాలందరిలోనూ ఉంటుంది కాబట్టి తస్మేర మనము ఈ గ్రహరీత్యా మార్పులు చూసుకున్నట్టయితే కనుక ఈ గురువు గ్రహం అనేది మనకి పదిహేను మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మారడం జరుగుతూ ఉంది రాహువు కేతువు కూడా అదే మాసంలో ముప్పై తారీఖు మారడం జరుగుతూ ఉంది అయితే శని భగవానుడు వాళ్ళకన్నా ముందు ఒక అడుగు వేసేసి మార్చి నెలలోనే ఇరవై తొమ్మిదో తారీఖున మారడం జరుగుతూ ఉంది ఎక్కడి నుంచి కుంభరాశిలో నుంచి మీనరాశికి మళ్ళీ కూడా ఒకరిలోకి మూడు మాసాల్లోనే వస్తాడు మళ్ళీ మూడు మాసాల తర్వాత మీనరాశి వెళ్తాడు అయితే తస్మేర వీళ్ళకి గ్రహాల రీత్యా కూడా ఇలాంటి అనుకూలత ఉంది కాబట్టి ఇప్పటివరకు ఏవైతే ఉందో ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నటువంటి ధనుదాసు వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అది మారిపోతుందని చెప్పొచ్చు నైట్ నైటు మీకు దుబాయ్ లాటరీనో లేకపోతే కోయిట్ లాటరీనో లేదా ఏదైనా చైనా లాటరీనో లేదా ఏదైనా సింగపూర్ లాటరీనో లేదా కేరళ లాటరీనో మీకు తగిలినట్టుగా ఉండేసి నైట్ నైటే మీరు కోటిస్తువచ్చు అలా అని నమ్మొద్దు అయితే అన్ని రాశుల వాళ్ళకు అట్లనే ఉంటుంది కాకపోతే ఈ యొక్క ధనుర్ రాశి వాళ్ళకి అన్ని నక్షత్రాల వాళ్ళకి కూడా అలా ఉండకపోవచ్చు మీ యొక్క దశ అంతర్దశ మీరిప్పుడు ఉన్నటువంటి ఏజ్ మీరు చేసేటువంటి పని వీటిని బట్టి కూడా ఈ యొక్క పరిహారాలు ఉంటాయి అంటే నేను ఇప్పుడు చెప్పేవన్నీ కూడా అందరిలో ఒత్తిసి అని అయితే ఏం లేదు మీకు అనుకున్నటువంటి గోల్స్ మీరు ముందుకెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలన్నీ కూడా మీకు అందిపుచ్చు అనేందుకు మీ కాలి దగ్గరికి తగిలిన తగిలిన తీగ కాలికి తగిలినట్టుగా అంటే వెతకపోయే తీగ కాలికి తగిలిందా అన్నట్టుగానే మీకు అనుకున్న పనులన్నీ కూడా మీకు మీ చెంతక చేరడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి రానున్నటువంటి సంవత్సరంలో మీరు అందరూ కూడా ఇలా పనులన్నీ మీరు చేతికి అందిపుచ్చుకొని తద్మేర మీరు అందరూ కూడా సుఖాలతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను అందుకని మీకు వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకోండి ఈ యొక్క ధనురాశి వాళ్ళు చిన్న అవకాశం అయినా సరే పెద్ద అవకాశం అయినా సరే అందిపుచ్చుకుని దాని ద్వారా మీకు మంచి అందుబాటులో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది అయితే జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు మాసాలు కనుక మీకు ఇంకా బాగా అనుకూలించాలన్నా రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నా సలహాదారుడు ఎవరైనా ఉన్నా మంచి కంపెనీలో మంచి పొజిషన్కి రావాలనుకున్నా కూడా మీరందరూ కూడా నరప్రభావంగా నరదిష్టి కనుక లేకపోతే మీకు గ్రహాల రీత్యా ఏదైనా అశుభ దృష్టి ఉన్నా కూడా మీరు అందరూ కూడా చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేసి మీకు ఎలాంటి విజ్ఞానం లేకుండా ఉండేందుకు ఆ ఒక గణపతి ఆ అయ్యవారికి ఎవరైతే గణపతి స్వామి ఉండారో ఆ ఒక వినాయక స్వామి వారికి ఏ ఆలయంలో వినాయక స్వామి ఉంటాడు ఆ ఒక వినాయక స్వామి వారికి కానివ్వండి లేకపోతే ఎక్కడైనా మీకు దగ్గరలో చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ చర్చికి వెళ్ళినా కూడా పర్వాలేదు ఎప్పుడైనా మసీదుకి వెళ్ళే వాళ్ళు ఉంటే కూడా ఆ మసీదులైనా పర్వాలేదు మీరు అందరూ కూడా మీకు కర్పూరంతో పచ్చ కర్పూరంతో దీపారాజన చేసినట్లయితే కనుక ప్రతినిత్యము లేదా పక్షానికి ఒక్కసారైనా సరే మీరు కర్పూరంతో అక్కడ అభిషేకం కర్పూరంతో మీరు అభిషేకం కాకుండా ఆ కర్పూర హారతి ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కర్ ఎక్కువ కనిపిస్తూ ఉంది అయితే మీరు మసీదులకు కానీ చర్చిలకు కానీ వెళ్ళేవారు ధనుసు రాసి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తజ్ఞాన వాళ్ళందరూ కూడా క్యాండిల్ అంటే దొరుకుతుంది మనకి కొవ్వొత్తులు అంటారు ఈ కొవ్వొత్తుని కనుక మట్టి పిడతలో పెట్టి మీరు ఈ కొవ్వొత్తి హారతి కనుక ఇచ్చినట్టయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది తద్మేర మీరు ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఈ గోధుమ రొట్టెలు మీరు శివాలయంలో ఇచ్చినా లేదా అమ్మవారి గుళ్ళో ఇచ్చినా నవగ్రహాల దగ్గర అక్కడ మీరు నైవేద్య రూపం పెట్టినా లేదా ఎక్కడైతే మీరు మసీదు కానీ ఎక్కడైతే మీరు చర్చికి కానీ వెళ్ళినా కూడా అక్కడ కనుక ఈ రొట్టెలు కనుక మీరు నైవేద్య రూపంలో పెట్టేసి అవి మీరు నవగ్రహాల దగ్గర పెట్టినవి అయితే వద్దు లేదా ఆలయాల్లో పెట్టినటువంటి వాటిని అయితే తీసుకొని మీరు ఆ నవగ్రహాలతో పెట్టినవి వదిలేసి ఆలయాల్లో పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు తీసుకొని గనక నలుగురికి మీరు ప్రసాద రూపంగా అందించినా కూడా మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ గనక మంచి ఫలితాలు మనం అనుకున్నట్టుగానే రాజకీయాల్లో కావచ్చు అలానే ఎదుగుదల ఉండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి తద్మేర మీరు ఈ మార్చి మాసం వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఫిబ్రవరి మార్చి కనుక ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే మంచి ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అదే కనుక ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలు ధనుసు రాశి వాళ్ళకి అన్ని గ్రహాలు అనుకూలంగా మారుతాయి శని భగవానుడు మారుతున్నారు రాహువు కేతువు బుధుడు ఇలా అన్ని గ్రహాలు కూడా ఏప్రిల్ మే నాటికి మారుతారు కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలు కూడా గ్రహ దోషానికి పోగొట్టుకోవడానికి మీరు సాక్షి గణపతి కానీ మీకు దగ్గరలో కేసరి గణపతి కానీ ఉంటే కనుక అక్కడ మీరు అభిషేక రూపం చేస్తే కూడా బట్టలు ఆ ఒక స్వామివారికి మీరు సమర్పించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కానీ అయ్యప్ప స్వామివారి దగ్గర కానీ మీరు పంచాక్షర అభిషేకం అలానే శివాలయాల్లో కానీ మీరు అభిషేకం చేసినా కూడా మీకు మంచి ఫలితం ఉండేలా ఉంటుంది ఆ గ్రహాల రీత్య కూడా చూసుకున్నట్టయితే హనుమాన్ మందిరంలో మీరు ఆకుపూజ చేయించిన హనుమాన్ మందిరంలో మూడు ఒత్తులేసి దీపరాని చేసినా కూడా మూడు ఒత్తులు కూడా ఉత్తరము దక్షిణము అయితే మనము మూడు దిక్కులు అంటే హనుమాన్ మందిరంలో కనుక మనము ఈ మూడు దిక్కులు అంటే మనకి ఏదైతే ఉత్తరము తూర్పు దక్షిణం ఈ మూడు దిక్కులు ఉంచేసినటువంటి మూడు దీపాలు అంటే రెండు దీపాలు ఒక్కొక్క దాంట్లో మూడు ఒత్తిడి కనుక మీరు దీపారం చేసినట్లయితే మీకు అన్ని గ్రహాల ఉంచి ఉన్నటువంటి అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తద్మేర మీరు ఈ ప్రయత్నం చేసేసి ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి అశుభ దృష్టిని శుభ దృష్టిగా దానికి ప్రయత్నం చేయండి అయితే మనకి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మూడు మాసాలు ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా అనుకూలించాలి విదేశాలకు వెళ్ళాలి ఆరోగ్య బాగుండాలి ఆర్థికంగా ముందుకు పెడాలి అలానే మీరు అనుకున్నటువంటి గోల్స్ అన్ని ముందుకు వెళ్ళాలని ఎవరైతే ఉంటారో ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం జానవరి నుంచి డిసెంబర్ వరకు అందరూ బాగుండాలనుకుంటే ఆ ఒక గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోయేందుకు మీరు యజ్ఞాలు యాగాలు జాగాలు జపాలు తపాలు ఇలాంటి దానాలు ధర్మాలు ఎక్కువ లక్షల్లో పేసేసి ఖర్చు చేసే అవసరమైతే లేదు మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా ధనుసు రాసి వాళ్ళకి ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి తద్వారా మీరు అందరూ కూడా ఈ యొక్క ప్రయత్నం చేయండి ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఈ గోధుమ రొట్టెల్ని కనుక మీరు ఈ యొక్క బెల్లం రాసేసి కుక్కలకు తినిపించినట్లయితే కుక్కలు అంటే ఏదో ఒక డబ్బులు పెట్టేసి లక్షల రూపాయలు పెట్టేసి కుక్కను పెంచుకోవడం కాదు ఇంట్లో ఇంట్లో కుక్కను పెంచుకోవడం వలన మీకు ఏదైనా సరే దోషం రావచ్చు అలాంటి దోషం మీరు వద్దండి కుక్కను పెంచుకునేటువంటి ఒక అలవాటు ఎవరు చేసుకోవద్దు వీధిలో కుక్కలు చాలా ఉంటాయి కాబట్టి ఆ కుక్కలు కనుక మీరు ఈ యొక్క జొన్న రొట్టెలు కానివ్వండి అలానే గోధుమ రొట్టెలు కానివ్వండి బెల్లం రాసి కనుక తినిపించండి గ్రహాల నుంచి మీకున్నటువంటి రాహువు కేతువు దోషం కూడా మీకు తొలగిపోయేదానికి ఆస్కర్ ఎక్కువగా ఉంది ఎవరికైనా చదువుకోలేక మంద బుద్ధితో బాధపడుతున్నటువంటి ధనుర్ రాశి వాళ్ళు ఉన్న అంత నాలడ్జ్ ఉండి బయటికి రాకపోతున్నారా మీరందరూ కూడా ఈ యొక్క ఈ మాసాల్లో ఏంటంటే జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మాసాల్లో కనుక మీరు చిన్నపాటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మీరు ఆర్థికంగా వెనకబడి ఉన్నా కూడా అలానే పాలిటిక్స్లో ఎవరైనా రాణించలేకపోతున్నా అలానే మీరు ఏదైనా విద్యారంగంలో రాణించలేకపోతుంటే కూడా వ్యాపారస్తులుగా మీరు వెనకబడి ఉన్నా కూడా ఎక్కడైనా డబ్బు నష్టపోయినా వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలున్నా కూడా ఈ మాసంలో కనుక మీరు ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం కానివ్వండి అలానే మీకు నవగ్రహ అష్టోత్తరం కానివ్వండి అలానే మీకు ఆ ఒక సత్యనారాయణ స్వామి వారి రథం కానివ్వండి నోచుకుంటే కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కర్ కనిపిస్తూ ఉంది తద్మేర జీలకర్ర ఏదైతే మీకు ఇంటి సామానం ఇంటిల్లు సామాన్ అంటే మనకి కిచెన్లో ఉండేటువంటి సామానం వంటింట్లో సామాను ఏదైతే ఉందో వంటిల్లి చిట్కా లాగా మీరు ఏదైతే జీలకర్ర మిరియాలు ఉన్నాయో ఈ యొక్క శత్రునాశనం కూడా మీకు ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి అనుకోని శత్రువులు ఎక్కువ ఉంటారు పక్కన తిరిగే వాళ్ళే శత్రు శాషం ఎక్కువ ఉంటుంది అందులో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎక్కువ మందిని చూడాల్సి వస్తుంది మీరు అయితే ఆ శత్రు ఆ శత్రు బాధ నుంచి కూడా మీరు వై తొలిగేందుకు ఏదైతే మనకి జీలకర్ర అనడం దొరుకుతుంది ఈ జీలకర్ర అలానే మిరియాలు ధనియాలు ఇవన్నీ కూడా మీరు ఈ మూడు రకాలను మీరు పౌడర్ చేసి ఆ పౌడర్లో కనుక మీరు తెల్లని ఒక అంటే మనకి వెల్లుల్లి ఉంటుంది ఈ వెల్లుల్లిపాయ రెప్పల్ని కనుక అందులో ఉంచి ఏదైతే మీకు నాశనం అవుతున్నారో ఏదైతే మీకు ఇబ్బంది కలుగుతుందో ఎవరి వల్ల అయితే మీకు నష్టపోతున్నారో వాళ్ళ పేర్లు చెప్పి దాంట్లో ఉంచేసి గట్టిగా మూత పెట్టి కనుక ఉంచి అది అలానే పెట్టి రోజుకొక్కసారి ఇలాక షేక్ చేయాలి ఇలా షేక్ చేసినట్టయితే కనుక మీకున్నటువంటి నరఘోష నరదిష్టి పోయేసి ఆర్థికంగా వెనకబడి ఉంటే కనుక ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది అంటే ఇవన్నీ పౌడర్ కొట్టి వెల్లుల్లిపాయలు పౌడర్ కొట్టకుండా అందులో వేసి ప్రతిరోజు కూడా నాకు ఆర్థికంగా ఎదగాలి ఇలా ఆర్థికంగా వెదగాలి ఇలా ఇలా కనుక మీరు చేసినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళందరూ కూడా ఈ మూడు మాసాల్లో మీకు రావాల్సినటువంటి ధనము మీకు రావాల్సిన ఆస్తులు కూడా ఇంకా ఈ విభేదాలు ఏమైనా ఉంటే కూడా అవి తొలగపోయేదానికి ఆస్తులు ఉంది కాబట్టి ప్రతి ఒక్క ధనుసు రాశి వాళ్ళు ఈ మేర ప్రయత్నం చేయండి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది అయితే మనకి సెప్టెంబర్ అక్టోబర్ అలానే మనకి అక్టోబర్ నుంచి నవంబర్ డిసెంబర్ వరకు కూడా మనం చూసినట్లయితే కనుక ఈ నాలుగు నుంచి మూడు మాసాల వరకు మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనం చూసినట్లయితే కనుక ఈ ఈ గ్రహాల నుంచి కొంతమేర అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు ఈ బుధగ్రహం ఏదైతే ఉందో ఇది మీకు ఛాయాగ్రహంగా మారేసి మీకు నష్టాన్ని చేకూర్చేలా ఉంది కాబట్టి స్థలాలకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ మధ్యవర్తిగా ఉండడం కానీ డబ్బు విభేదాల్లో కానీ అలానే ఎవరికైనా అప్పు ఇచ్చేందుకు కానీ దానాలు ధర్మాలు చేయండి కానీ అప్పు ఇచ్చేందుకు కానీ మీరు వెనకంజు వేయండి దానివల్ల మీకు నష్టం లేకుండా ఉంటుంది అలానే మీరు ఏదైనా మనీ సర్క్యులేషన్ బిజినెస్ కానీ పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ కూడా ఆ మూడు మాసాలు చేయకుండా ఉన్నందుకు మీకు బాగుండేదానికి ఆస్కారం ఉంది ఎక్కడ కూడా అప్పు తెచ్చే ప్రయత్నం కూడా మీరు చేయొద్దండి ఉన్నంతలో మీరు సర్దుకుపోండి కానీ కొత్తగా అప్పు తెచ్చేసుకొని ఆ అప్పు మీకు పీకలు చుట్టుకొని మీరు ఇబ్బంది పడి మీరు ఐపి పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ యొక్క మూడు మాసాలు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నాలుగు మాసాలు కూడా మీరు అప్పు చేయకుండా ఉన్నంతలో మీరు సర్దుకోండి ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్త చూసుకుంటే కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ముందున్న మాసాలు అన్నీ కూడా బాగున్నాయి కాబట్టి అక్కడ మీరు అన్నీ కూడా సమకూర్చుకొని ఈ లాస్ట్ వరకు వచ్చేటప్పటికీ కొంచెం మీరు సెటిల్గా కూర్చునే దానికి ప్రయత్నం చేయండి కొత్తగా ఏదైనా వ్యాపారాలు కూడా చేయాలనుకునేటువంటి ప్రయత్నాలు చేయొద్దండి తద్మేర మీకు అంతగా అనుకూలించదు కాబట్టి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గురించి మళ్ళీ మాట్లాడుకుందాము అయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మీకు ఆగస్టు సెప్టెంబర్ వరకు చాలా బాగుంది కాబట్టి ఒక ధనుసు రాశి వాళ్ళకి తద్వారా మీరు అందరూ కూడా రాజు రాణులా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను అయితే మీకు ఈ లాస్ట్ ఉన్నటువంటి మూడు మాసాలు అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మీరు ఈ మూడు మాసాలు చిన్నపాటి పరి పరిహారం చేసుకుంటే కొంతవరకు మీరు ఎదుగుదల ఉండేలాగా ఆ నరదృష్టి ప్రభావం మీ మీద లేకుండా ఉండేలాగా ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం మీరు ఏం చేయాలంటే మనకి ఉప్పు ఉంటుంది కళ్ళుప్పు ఈ కళ్ళుప్పును కనుక మీరు పారేటువంటి నీటిలో ఒక కిలో పావు కనుక మీరు పోచినట్లయితే అలానే మనకి పట్టికను దొరుకుతుంది మనకి ఇంటికి కట్టుకుంటా దిష్టి కోసం పట్టికను కట్టుకుంటాం కదా ఆ పట్టికను కనుక మీరు తీసుకొచ్చేసి మీ చుట్టూత సెవెన్ టైమ్స్ కనుక దిష్టి తీసేసుకొని క్లాక్ వైజ్గా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ కనుక దిష్టి తీసుకుని ఇది పక్షానికి ఒకసారి చేయండి గమనించుకోవాల్సి పక్షము అంటే పదిహేను రోజులు మీరు అందరూ కూడా పక్షం అంటే మళ్ళీ కామెంట్స్లో ఈ పక్షం ఏంటని పెడతారు అందుకని చెప్పి చెప్తా ఉన్నాను మీకు పక్షము అంటే పదిహేను రోజులు అమావాస్య నుంచి పున్నమికైనా పున్నమి నుంచి అమావాస్యకైనా లేదా పదో తారీఖు నుంచి ఇరవై ఐదుకైనా ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖైనా ఇది పక్ష రోజులు అంటారు పక్షము అంటే పదిహేను ఇది అందరూ కూడా గమనించుకొని ప్రతి పదిహేను రోజులు ఒక్కసారి సపోజ్ మీరు ఐదో తారీఖు తీసుకుంటే మళ్ళీ మీరు ఇరవై తారీఖు తీసుకోవాలి ఇలా మీరు మూడు నెలల పాటు కూడా పది పదిహేను పది ఒక్కసారి కనుక ఈ యొక్క పట్టికను గనక మీరు మీ చుట్టూతో మీరు దిష్టి తీసుకొని ఏడు సార్లు క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని కనుక ఆ పట్టికని పారేటువంటి నీటిలో వేసినట్లయితే కనుక మీకున్న గ్రహాలు దోషాలన్నీ పోతాయి అలానే మీకు మత్స్య అవతారంతో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆలయం ఎక్కడైనా ఉన్నా లేదా వారహాయి దేవి అమ్మవారి ఆలయం ఉన్నా లేదా లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం ఉన్నా కూడా మీరు అక్కడ కుంకుమాచ్యం చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది పార్వతి అమ్మవారి ఆలయం ఉంటే కనుక అక్కడ మీకు ఒక రూపు ఏదైతే వెండి లేదా రాగి కానీ ఇత్తడి కాదు వెండి రాగి ఒక రూపు ఏదైనా ఉంటే లేదా పంచలోకాలతో సంబంధించినటువంటి రూపు ఏదైనా తీసుకొని అది అక్కడ సమర్పించినట్లయితే కనుక ఆర్థిక ఉన్నటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి ఎడబాట్లు భార్య భర్తల మధ్య ఉన్నటువంటి ఎడబాట్లు ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి తగాదాలు కూడా మీకు తీరేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర మీరు కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళందరూ కూడా ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలి ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను తద్మేర మీరు ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టేసి యజ్ఞాలు హోమాలు యాగాలు చేయండి కానీ అప్పు తెచ్చి మాత్రం ఏది చేయొద్దు తద్మేర చిన్న చిన్న పరిహారాలతో కూడా మీరు అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళేదానికి అదృష్టం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరు కూడా మంచిగా అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను జై శ్రీమనారాయణ